హాయ్ ఫ్రెండ్స్, మన కొవ్వాడ పుంతలో సేల్కి వచ్చింది building అండి. ఇది పాత building ఒకటి. ఇది సుమారుగా మనకి
నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి.
మనం మాట్లాడుకోవచ్చండి. building చూసి మనకు నచ్చితే కనుక మనం మాట్లాడుకోవచ్చు. అలాగే హాల్ చూసారా, హాల్ ఈ తొమ్మిది పదహారు అండి. అలాగే తో బెడ్రూమ్ అయితే కనుక పది పదకొండు అండి. కిచెన్ ఇలాగే అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి ఇది. అలాగే మనకి కిచెన్ వచ్చేటప్పటికి అది కూడా కొంచెం చిన్నగానే ఉందండి, ఆరు ఆరు ఎనిమిది ఉంటుందండి ఇది. అలాగే మనకి ఎదర ఫ్రంట్ సైడ్ ఇదిగోండి పైకి వెళ్తే డూప్లెక్స్ బిల్డింగ్కి పైకి మెట్లు. అలాగే మనకి ఎలాగ బయట అవుట్డోర్ తూర్పు సైడ్ అయితే కనుక మనకి చిన్న సందు ఉందండి, మూడు అడుగుల సందు ఇది మన బయట అయితేనే. అలాగే బయట అవుట్డోర్ బాత్రూమ్ కూడా ఉందండి. మనకి ఇది హాల్ అండి ఇది సో పూర్తిగా చూసుకుంటేనే. అలాగే మనకి ఏం కింద ఉన్నట్టే పైన ఉన్నాయండి, కానీ పైన అటాచ్ బాత్రూమ్ లేదు, రెండు బెడ్రూమ్ల కింద వేసుకున్నారు పైన. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ కూడా వస్తుందండి.